ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా ప్రతి పేరెంట్స్ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన పాయింట్ల గురించి. పేరెంటింగ్ ఇవన్నీ వేరే విషయాలు. ఇక్కడ ఒక వ్యక్తి లేదా ఒక పేరెంట్ పొజిషన్లో ఉన్న పర్సన్ తెలుసుకోవాల్సిన మూడు ఇంపార్టెంట్ థింగ్స్లో ఒకటి ప్రధానమైనది, ఎప్పుడు కూడా పిల్లలకి ఆస్తి ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ అప్పులైతే ఇవ్వకూడదు. ఈ మాట నువ్వు నాకేం చెప్తావు అని మీరు అనొచ్చు, కానీ నేను చాలా కేస్ స్టడీస్ చూశాను అండ్ మీరు కూడా చూస్తూ ఉండొచ్చు. చాలామంది నెగ్లిజెన్స్ అనుకోనండి, అతి మంచితనం అనుకోండి, వాళ్ళు చేసే తప్పుల వల్ల వాళ్ళ పిల్లలు అప్పులు, ఈఎంఐల వల్ల బాధపడుతున్నారు. రెండవది, పిల్లల పేరుతో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు లేదా ఆస్తులు ఉంచుతారు అని మీరు దృఢంగా అనుకుంటేనే ఆ ప్రాపర్టీస్ ఉంటాయి. నేను చాలామంది ఏజ్డ్ పీపుల్ని చూశాను, ఆ ప్రాపర్టీ వాళ్ళ వంశానిది, అది వాళ్ళది కాదు అన్నట్టుగా ఉంటారు, దాన్ని టచ్ కూడా చేయరు. అలా ఉంచిన వాళ్ళే వాళ్ళ వారసులకి వాళ్ళ ఆస్తి ఇవ్వగలుగుతారు. మూడవది, ఒకవేళ మీరు పిల్లలకి ఆస్తులు ఇవ్వాలనుకున్నా కూడా డైవర్సిఫికేషన్ అనేది చేయండి. ఎందుకంటే ఉదాహరణకి మీ పిల్లల పేరు మీద యాదగిరి గుట్టలో ల్యాండ్ తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు వాళ్ళకి అమ్మి పెట్టాలి లేదా ఇప్పుడు వాళ్ళకి రిటర్న్ చూపించాలి. లాస్ట్ 5 ఇయర్స్ నుంచి యాదగిరి గుట్టలో ఎటువంటి రిటర్న్ లేదు. అప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఎందుకు పనికిరాదు. డైవర్సిఫికేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళ ఏజ్ బట్టి మీ ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీస్ కూడా మార్చుకోవాలి. ఇవి ఖచ్చితంగా ప్రతి పేరెంట్ అనేది ఫాలో అవ్వాలి. మళ్ళీ చెప్తా ఉన్నాను, పేరెంట్ అనే వ్యక్తి ఆస్తులు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ అప్పులైతే ఇవ్వకూడదు.